Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి 50 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కి తీసుకొచ్చాము. ఈ ల్యాండ్ డీటెయిల్స్ కంప్లీట్గా తెలుసుకోవడానికి వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు పూర్తిగా చూడండి. కంప్లీట్గా చూసిన తర్వాతనే కాంటాక్ట్ చేయండి. సగం సగం చూసి అసలు వీడియో చూడకుండా నాకైతే కాంటాక్ట్ చేయకండి ఫ్రెండ్స్, ఓకేనా? ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూపిస్తున్న ల్యాండ్ వచ్చేసి కనిపిస్తుంది కదా మట్టి రోడ్డు. ఇది village to village running road. ఈ విలేజ్ రోడ్కి ఫస్ట్ బిట్ అనమాట. మనం తీసుకొచ్చిన ల్యాండ్ వచ్చేసి టోటల్గా 50 ఎకరాలు. లొకేషన్ చూసుకుంటే మనకి ఇది Jadcherla Mandal వస్తుంది, Mahabubnagar district. Crystal clear title and crystal clear property. ఈ 50 ఎకరాలకు చుట్టుముట్టు కడిల్వాతి ఫెన్సింగ్ వేసి అయితే ఉంది, ఓకేనా? డిస్టెన్స్ మనకు హైదరాబాద్ నుంచి చూసుకుంటే హైదరాబాద్ నుంచి 90 కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే వస్తుంది. మనకు కల్వకుర్తి నుంచి జడ్చర్ల హైవే ఏదైతే ఉందో హైవే నుంచి మనకు 3 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ ల్యాండ్ వచ్చేసి, ఓకేనా? టోటల్గా 50 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్, Jadcherla mandal, Mahabubnagar district. Hyderabad నుంచి 90 కిలోమీటర్లు, జడ్చర్ల హైవే నుంచి 3 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. దీని ప్రైస్ చూసుకుంటే ఒక ఎకరానికి 24 లక్షలు చెప్తున్నారు. స్లైస్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తాను. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి, ఓకేనా? ఓన్లీ జెన్యున్ బయర్స్ మాత్రమే కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. ఒక ఎకరం 24 లక్షలు, 50 ఎకరాల ల్యాండ్ సేల్కుంది, ఓకేనా? SiteVisitingCharges ఉంటుంది, అలాగే ల్యాండ్ పర్చేజ్ చేస్తే కమిషన్ ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ చేయండి, ఓకేనా? ఇంట్రెస్టెడ్ జెన్యున్ బయర్స్ మాత్రమే కాంటాక్ట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ ఉంటుంది, గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? Thank you for watching this video friends.